Sir sir నమస్తే నమస్తే అండి.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను sir.
First time in the history ఇలాగా రావటం.
మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ అండి.
అంతే.
అక్కడ జైల్లో కూడా నన్ను ఒక ఐదు వేల మంది ఉంటారు సార్.
ఆ,
ఒకసారి బోటు తోటి వెళ్తున్నా, నీకు బోటు విడుదల చేసింది మేడం అనేసి నన్ను ఎత్తుకుని పెద్ద హడావిడి చేశారండి నన్ను.
ఆ, కానీ ఫస్ట్
మా తమ్ముడు మా తమ్ముడు ఎవరు బోటు వదిలేసి వెళ్ళిపోవడం తప్ప
ఆ,
ఎవరు పట్టుకెళ్ళలేదు. ఇప్పుడు అందరూ తెలుగు బోటును పట్టి
అదే డెఫినెట్లీ నేను టోటల్ అక్కడ మన శ్రీలంక జనరల్ తో కూడా మాట్లాడాను, సాయి మురళి గారితో మాట్లాడాను, మొత్తం అంతా ఫాలో అప్ చేసాం వాళ్ళ.
చెప్పండి. పాప మా పాప కూడా చెప్పిందండి. మా పాప చిన్న పాప మాట్లాడిందంట కదండి.
అవునండి అవునండి మాట్లాడారు. తర్వాత ఇంకొకళ్ళ వైఫ్ ఎవరు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడారు. నేను రెగ్యులర్లీ ఫాలో అప్ చేస్తాను.
ఆ
రాత్రి ఒంటి గంటకు కాల్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి నేను మళ్ళీ అక్కడ కూడా శ్రీలంకకు కూడా కాల్ చేశాను, మాట్లాడాను. మనం ఆఖరికి సాధించుకున్నాం, బోట్లతో పాటు తిరిగి వస్తున్నాం. అది హిస్టరీలో ఫస్ట్ టైం. మీరు ట్వంటీ నైన్త్ కి వస్తారనుకుంటా కోస్టల్ గార్డ్ తో పాటు. ఇక్కడ వచ్చాక మనం అందరం ఇక్కడ కలు అవును, కోస్ట్ గార్డ్ కూడా ఒక మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం పెట్టమన్నది అది.
పోస్ట్ గార్డ్ కూడా. Okay sir, okay sir,
వచ్చాక మనం ఇక్కడ కలుద్దాం.
okay sir, okay, thank you,
Thank you thank you జాగ్రత్తగా రండి.
thank you sir. Okay sir, okay sir,
Brahma అరే బ్రహ్మానందం, అరే నేను మామయ్యని ఎంజీఆర్.
okay sir. ఏం సార్ బాగా చెప్పు.
బాగున్నావా? ఆ, బా బాగా చూసారు అక్కడ?
బాగా బాగా జైల్లో బాగా ఇంటి వాళ్ళంటే భయం వాళ్ళకి,
ఆ, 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 ఆ.
ఇంటి వాళ్ళంటే చాలా భయం.
ఎవరికైనా మన మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఉన్నారు.
అదే అదే
వాళ్ళ ఆధ్వర్యంలోని మనం పనిచేసాం, సాధించుకున్నాం.
రోజు చాలా అండి, చాలా చాలా మన ఏదో శ్రీలంక మన కాకినాడ తీసుకొచ్చినట్టు ఉంది.
ఓకేనా?
అక్కడ అక్కడ సింగం సింగం అండి, అక్కడ సింగం.
డెఫినెట్లీ అంతే అంతే. రండి రండి, వచ్చాక మనం అందరం కలిసి లంచ్ డిన్నర్ చేద్దాం రండి. Okay, thank you thank you ఉంటా.
Okay sir, okay sir, thank you, thank you.